నమస్కారం. శ్రీమాత్రే నమః. సర్వసంపదలకు అధినేత్రి అయిన శ్రీ మహాలక్ష్మి యొక్క కరుణాకటాక్ష వీక్షణాల కోసం ఎదురు చూడని వాళ్ళు ఎవరుంటారు? ఆమె దృష్టి మన మీద పడడం కోసం మనం ఎన్నో పూజలు వ్రతాలు చేస్తూ ఉంటాం. కానీ శ్రీ లక్ష్మీదేవి యొక్క నివాస స్థానాలు, ఆమె ప్రీతి కొరకు ఏమి చేయాలనేది మనం సూక్ష్మంగా తెలుసుకుందాం. పూజలు వ్రతాలు చేయలేని వాళ్ళు జీవన విధానంలో కొన్ని మార్పులు చేసుకోవడం ద్వారా లక్ష్మీ అనుగ్రహాన్ని అయితే పొందవచ్చు. సింహద్వారం గడప దగ్గర చెప్పులు చిందరవందరగా పడే పడేయకూడదు. గడప లక్ష్మీ స్వరూపం కనుక గడప తొక్కి ఇంట్లోకి రావడం, గడప మీద కాలు వేయడం, గడపకు అటు ఇటు చెరో కాలు వేసి నుంచోవడం వంటి పనులైతే చేయకూడదు. పసుపు కుంకుమ ఉన్నటువంటి గడపలు లక్ష్మీదేవికి ఆహ్వానం పలుకుతాయి. అందువల్ల కుదిరితే ప్రతి శుక్రవారం గడపకి పసుపు కుంకుమతో అలంకరించాలి. ప్రధాన ద్వారం తలుపు మీద ఎర్రని కుంకుమతో స్వస్తిక్ గుర్తు వేసినా మంచిదే. శుచి శుభ్రత ఉన్న ఇల్లు లక్ష్మీదేవికి ఆలవాలం కనుక ఇంట్లోకి పనికిరాని వస్తువులు, విరిగిపోయి చెడిపోయిన వస్తువులు ఎప్పటికప్పుడు బయటకి పడవేయాలి. చెడిపోయిన గడియారాలు, విరిగిపోయిన అద్దాలు, చిరిగిని వాడని వస్తువులు ఇంట్లో అస్సలు ఉండకూడదు. ముగ్గు వేసిన వాకిలి గుండా లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అందుకే తెల్లవారే వాకిలి ఊడ్చి ముగ్గులు వేయాలి. ఇంటి ఇల్లాలు గట్టిగా గొంతు పెట్టి మాట్లాడడం, నట్టింట్లో చెడు మాటలు, చెడు తిట్లు తింటడం, ఎంత కోపమున్నా సరే ఇటువంటి పనులైతే అస్సలు చేయకూడదు. ఎక్కడైతే భార్యాభర్తలు నిరంతరం కొట్లాడుకుంటారో ఆ ఇంట్లో, ఏ ఇంట్లో అయితే ఎప్పుడు ఇంట్లో ఇల్లాలు అసంతృప్తిగా ఉంటుందో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశించదు. అబద్ధాలు ఎక్కువ చెప్పేవాళ్ళు, ఇరు సంధ్యల్లో భుజించేవారు, నిద్రించేవారు, బద్ధకస్తులు ఎక్కడుంటారో అక్కడ లక్ష్మీదేవి ఉండదు. ఇరు సంధ్యల్లో దీపారాధన చేసే ఇంట్లో లక్ష్మీదేవి తప్పకుండా ఆ ఇంట్లో కొలువై ఉంటుంది. ఇక అతిగా మాట్లాడేవారు, గురువుల్ని పెద్దల్ని అగౌరవపరిచేవారు, జూదరులు, అతనిద్రాలోరులు, అపరిశుభ్రంగా ఉండేవారు ఉన్న చోట లక్ష్మీదేవి ఉండదు. ప్రతి శుక్రవారం తలస్నానం చేసి ఎర్రని వస్త్రాలు, పువ్వులు ధరించి లక్ష్మీ పూజ చేసేవారు ఆమె అనుగ్రహాన్ని తప్పకుండా పొందుతారు. అట్లాగే చిల్లర పైసలను, పువ్వులను, అన్నాన్ని నిర్లక్ష్యంగా పడేసేవారు కూడా ఆమె అనుగ్రహాన్ని పొందలేరు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన కమెంట్స్ని కమెంట్స్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. కొత్తగా మేము ఏ వీడియోస్ అప్లోడ్ చేసినా వాటి వాటి నోటిఫికేషన్ మీకు రావాలి అంటే please press the bell icon, please subscribe our channel. నమస్కారం. జై శ్రీరామ్.